మేజర్ హిట్ సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ విజయాలను సొంతం చేసుకున్న adivi sesh ఏడాది గ్యాప్ తీసుకుని dacoit సినిమాతో రాబోతున్నట్లుగా ప్రకటించాడు. shruti haasanతో కలిసి ఆ సినిమాను చేస్తున్నట్లుగా అధికారికంగా ఒక టీజర్ను సైతం విడుదల చేశారు. కానీ గత కొన్ని రోజులుగా ఆ సినిమా గురించి ఎలాంటి అప్డేట్ లేకపోవడంతో సినిమా రద్దు అయ్యిందనే వార్తలు వస్తున్నాయి. కానీ తాజాగా adivi sesh twist ఇస్తూ హీరోయిన్ను మార్చి కొత్త పోస్టర్ను విడుదల చేశాడు. దీంతో mrunal thakurను shruti haasan ప్లేస్లో రీప్లేస్ చేశారంటూ ఫ్యాన్స్ అనుకుంటున్నారు. విలక్షణ నటుడిగా పేరు తెచ్చుకున్న adivi sesh shruti haasan జంటగా dacoit అనే సినిమా ప్రారంభమైన సంగతి తెలిసిందే. సినిమా టీజర్ను సైతం విడుదల చేసి అంచనాలను పెంచారు. adivi sesh shruti haasan combo భలే ఉంటుందని అంతా అనుకున్నారు. కొన్ని రోజుల షూటింగ్ కూడా జరిపారు. షానిల్ డియో దర్శకత్వంలో అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్లో రూపొందుతున్న పోస్టర్లు, టీజర్లు సినిమాపై అంచనాలు పెంచాయి. కానీ గత కొన్నాళ్లుగా సినిమా గురించి పూర్తిగా సైలెంట్ కావడంతో అసలు సినిమా ఉందా లేదా అనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. కానీ ఎట్టకేలకి dacoit సంబంధించి adivi sesh నుంచి పోస్ట్ వచ్చింది. తనను కాపాడిన కానీ వదిలేసినది తను ఏంటో అసలు ఎవరో రేపు తెలుస్తుంది అంటూ adivi sesh ఓ ఫోటోను షేర్ చేశారు. అయితే ఆ ఫోటోలో ఉన్నది shruti haasan కాదని mrunal thakur అంటూ చాలా మంది కామెంట్ చేస్తున్నారు. నిజానికి పోస్టర్లో కళ్ళు చూస్తుంటే అది మృణాల్ అని ఈజీగా అర్థమవుతుంది. మరోవైపు చిత్ర యూనిట్ నుంచి అందుతున్న సమాచారం ప్రకారం dacoit నుంచి కొన్ని కారణాల వల్ల shruti haasan తప్పుకోవడంతో ఆమె స్థానంలో mrunal thakurను ఎంపిక చేశారని తెలుస్తుంది. ఆ విషయాన్ని రేపు అధికారికంగా ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. విభిన్నమైన ఈ ప్రేమ కథ కోసం adivi sesh అభిమానులతో పాటు యూత్ ఆడియన్స్తో ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్లో సుప్రియ యార్లగడ్డ నిర్మిస్తున్న dacoit సినిమా నుంచి రేపు రాబోతున్న అప్డేట్పై ఆసక్తి నెలకొంది. టీజర్తోనే సినిమాపై అంచనాలు పెంచిన dacoit ఇప్పుడు హీరోయిన్ మార్చడంతో చర్చనీయాంశం అయింది. అదే కథతో సినిమాను చేస్తున్నారా లేదంటే కథను మార్చారా అంటూ కొందరు కామెంట్ చేస్తున్నారు. shruti haasanను తొలగించి mrunal thakur ఎంపిక అనేది మంచి నిర్ణయం అంటూ కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి adivi sesh dacoitతో మరో విజయాన్ని తన ఖాతాలో వేసుకుంటాడనే నమ్మకాన్ని యూనిట్ వ్యక్తం చేస్తుంది. రెండు వేల ఇరవై రెండులో మేజర్, హిట్ టూ సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన adivi sesh భారీ విజయాలను సొంతం చేసుకున్నారు. ఆ రెండు సినిమాల కోసం తీరిక లేకుండా టైం స్పెండ్ చేయడంతో కొంత బ్రేక్ కావాలంటూ విదేశాలకు వెళ్లిన adivi sesh పలు కథలు విని dacoit కథను ఓకే చెప్పాడు. ఏడాది క్రితం దీని టీజర్ విడుదల చేశారు. కొంత షూటింగ్ తర్వాత ప్రాజెక్ట్ ఆగిపోయింది. హీరోయిన్ shruti haasan ప్లేస్లో mrunal thakurను తీసుకుని సినిమాను పునఃప్రారంభించినట్లు తెలుస్తుంది. ఆ విషయాన్ని రేపటి అనౌన్స్మెంట్లో యూనిట్ సభ్యులు క్లారిటీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.